విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. సిక్స్టీన్త్ మే నుంచి థర్టీ ఫస్ట్ మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము క్లుప్తంగా తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి లోపల ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు ఉండబోతున్నాడు, నైన్టీన్త్ మే వరకు ఉండబోతుంది. దాని తర్వాత వృషభ రాశి లోపల వెళ్ళబోతున్నాడు శుక్రుడు. అదే రకంగా మే మేషరాశి లోపల బుధుడు కూడా ఉండబోతున్నాడు. వృషభ రాశి లోపల రవి ఉండబోతున్నాడు, దేవగురు బృహస్పతి కూడా ఉండబోతున్నాడు. అలాగే మీన రాశిలో కనుక చూసుకున్నట్లయితే రాహు అలాగే కుజుడు అయితే ఉండబోతున్నాడు. ఇక కుంభరాశిలో కనుక చూసుకున్నట్లయితే శనిదేవుడు ఉండబోతున్నాడు. కన్యా రాశి లోపల యథాస్థితిగా కేతు అయితే ఉండబోతున్నాడు. ఈ గ్రహస్థితుల ఆధారంగా మీకోసం ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇంకా సూక్ష్మంగా స్పష్టంగా కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే మీ జాతకంలో దశ, అంతర్దశ ఏదైతే నడుస్తుందో దాని అనుసారంగా గోచరంలో గ్రహస్థితులు ఏ స్థితిగా ఏ ఆధారంగా ఉన్నాయో అది కనుక మీరు తెలుసుకున్నట్లయితే పాజిటివ్ రిజల్ట్స్ దక్కే అవకాశం అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే మన ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే మీ రాశి కోసం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. పరిహారాలు కూడా నేను గతంలో ఏవైతే చెప్పానో, సంవత్సరిక పరిహారాలు ఏవైతే మీకోసం చెప్పానో అవే నిరంతరంగా చేస్తుండండి, బాగా ఉంటారు. ఇప్పుడు ఈ రాశి ఫలాలు మీకోసం ఎలా ఉండబోతున్నాయి చూసుకుందాం. Vruschik Rasi. Vruschik Rasi వారు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సమయం చాలా బాగుంది. సమయం చాలా బాగుందంటే చతుర్థ స్థానంలో ఉన్న శని, పంచమ స్థానంలో ఉన్న అదే రకంగా ప్రత్యేకంగా షష్ఠ స్థానంలో ఉన్న గ్రహస్థితి ఏదైతే ఉందో ఇది మీకు కొన్ని విషయాల లోపల కొన్ని పరిస్థితిని మార్చుతుంటాయి. కొన్ని విషయాల లోపల కొన్ని పరిస్థితులు మీకు మారుస్తుంటాయి. ఎందుకంటే సప్తమ స్థానంలో దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి రాశి పైన, కర్మాధిపతి రవి దశమ సప్తమ స్థానం నుండి సప్తమ దృష్టి రాశి పైన, శని సంబంధం రాశి పైన, అదే రకంగా కేతు సంబంధం రాశి పైన ఉండడం వల్ల వ్యక్తిత్వం లోపల చాలా చాలా క్యారెక్టర్స్ అయితే డెవలప్మెంట్ కాబోతున్నాయి. ఎక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా నడుచుకోవాలి, ఎలా మనం మాట్లాడాలి, ఎలా ఎవరికి విలువ ఇవ్వాలి, అవన్నీ రాబోయే రోజుల్లో కాస్త కొత్త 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 క్యారెక్టర్స్ అయితే మీ జీవితం లోపల మొదలు కాబోతున్నాయి. అది చిన్నవారైనా కావచ్చు, పెద్దవారైనా కావచ్చు. ప్రత్యేకంగా ఈ విషయం నేను ఎవరు చెప్తున్నా అంటే ఎవరికైతే పెళ్ళి అయిందో అలాంటి వాళ్ళకి చాలా ఎక్కువ అయితే వర్తించుద్ది. ఇక్కడ ఎందుకు అలా చెప్తున్నా అంటే ముందు అది అర్థం చేసుకోండి. చూడండి, ఇక్కడ మీరు ఒక మాట అర్థం చేసుకోండి. సప్తమ స్థానంలో రవి ఉన్నాడు, అదే రకంగా సప్తమ స్థానంలో గురువు ఉన్నాడు. ఇది చాలా బాగా యోగం, అంటే ఇది అద్భుతమైన యోగం. ఎందుకంటే కేంద్రాధిపతి కేంద్రంలో యోగం ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. కేంద్ర త్రికోణ రాజయోగం సప్తమ స్థానంలో కలగడం చాలా బాగుంటది. అండ్ దీని ప్రభావం రాశి పైన ఉండడం వల్ల ఇది కాస్త వ్యక్తిత్వం లోపల అభివృద్ధి తప్పకుండా చేస్తుంది. ఎవరైతే పేరు ప్రఖ్యాత పొందాలని అనుకుంటున్నారో, పేరు ప్రఖ్యాత లోపల చాలా ప్రయత్నించుతున్నారో, ఇలా అలా అలా ప్రయత్నించుతున్నారు, కష్టం చాలా పడుతున్నారు, రిజల్ట్స్ ఎవరికైతే దక్కట్లేవని అనిపిస్తున్నాయో అలాంటి వారు ఈ సమయం లోపల కష్టపడండి, ఈ సమయాన్ని వాడుకోండి. ఈ సమయంలో మీరు చేసిన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ తప్పకుండా అవుతుంటాయి. ఎందుకంటే షష్ఠ స్థానంలో ఉన్న బుధుడు ప్రత్యేకంగా మీకు కొన్ని శుభకార్యాలు కూడా ఇవ్వగలుగుతాడు, శుభ ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు. కానీ శత్రు సంఖ్య పెంచుతాడు, శత్రు సంఖ్య పెంచుతుంటాడు. మీరు మాట్లాడే మాటల లోపల అబద్ధం ఎక్కువ అవుతుంటది, ఆస్తుల విషయాల్లో కుటుంబంలో గొడవలు అవుతుంటాయి, ఆరోగ్య సమస్యలు అవుతుంటాయి. కానీ సంకల్ప బలం బలంగా అవుతుంది. సంకల్ప బలం మరీ బలంగా అవ్వడం వల్ల మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరే అవకాశం అయితే ఉండబోతుంది. చిన్న చిన్న కోరికలు ఉన్నా ఏవైనా ఉన్నా కూడా ఆ కోరికల లోపల చాలా చాలా ఆనందంగా అయితే మీరు రాబోయే రోజుల్లో ఉండబోతున్నారు. కాబట్టి చెప్పాల్సిందంటే వృశ్చిక రాశి వారికి సమయం ఏదైతే ఉందో సెవెంటీ టూ పర్సెంట్ చాలా అనుకూలంగా ఉండబోతుంది. మరి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. విద్యార్థులకి కెరియర్ పరంగా చాలా బాగుండబోతుంది. కెరియర్ లోపల మార్చుకోవాలనుకున్నైతే ఏదైనా మార్చుకోండి, తప్పకుండా మార్చుకోండి. స్కోర్స్ అంటే కోర్స్ చేసి కోర్స్ నేర్చుకోండి, ఆ కోర్స్ తోటి పర్సనల్ డెవలప్మెంట్ చేసుకోండి. ఈ టైం పర్సనల్ డెవలప్మెంట్ కోసం విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉండబోతుంది. దాంపత్య జీవితం లోపల కొన్ని బాధ్యతలు పెరగడం వల్ల ఆ బాధ్యత అనుసారంగా మీ లోపల నడువడి తప్పకుండా మారి తీరుద్ది. థర్డ్ కేటగిరీ పాయింట్ కనుక చూసుకుంటే కార్యక్షేత్రాల లోపల జాబ్, ఉద్యోగస్థం, ప్రొఫెషనల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా అలాంటి స్థితి లోపల ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే బద్ధకాన్ని వదిలేయండి, బద్ధకాన్ని వదిలేసి ముందుకెళ్ళండి. ఒకవేళ బద్ధకం ఎక్కువ ఉన్నట్లయితే మీరు చేయాల్సిన పనులు కూడా మీరు అస్సలు పూర్తి చేయలేకపోతుంటారు. అది ప్రొఫెషనల్కి వర్తించుద్ది, జాబ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి తప్పకుండా వర్తించుద్ది. ఆర్థిక క్షేత్రంలో కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది.
కాస్త అప్పు చేసే అవకాశం అయితే కనబడుతుంది. అప్పుల్లో ఉండే అవకాశం ఉండబోతుంది. అని ఇంకో పాయింట్ ఏంటంటే, ఏదైతే అప్పు ఇంత పూర్వం చేసి ఉన్నారో ఆ అప్పు లోపల కాస్త శత్రువులు పెరుగుతుంటారు. ఆ అప్పులో కాస్త శత్రువులు పెరిగే అవకాశం ఉంది. కానీ మీరు మాట్లాడే విధానం కనుక సరిగ్గా ఉన్నట్లయితే అప్పు చేసే మళ్ళీ పెరిగే అవకాశం కూడా ఉండబోతుంది. ఎవరైతే ఇల్లు కొనాలి, ఇల్లు కోసం బ్యాంకు నుంచి లోన్స్ తీసుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకి బ్యాంకు నుంచి యాక్సెప్ట్ వచ్చే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది. అండ్ ఇంకో పాయింట్ Vruschik Rasi వారు ఏంటంటే, ఈ సమయకాలం లోపల కాస్త కుటుంబంలో బాధ్యతలు పెరగడం వల్ల, కాస్త నడవడి లోపల మార్పులు రావడం వల్ల ఆ ప్రపంచాన్ని చూసే దృష్టికోణం కూడా రాబోయే రోజుల్లో మారుద్ది. అది ఒక మాటలు చెప్పండి, Vruschik Rasi వారికి టైం చాలా బాగుంది. మరి అంత ఇబ్బందికరమైన స్థితి అయితే లేదు. మూడు విషయాల లోపల చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటి, శత్రు సంఖ్య చాలా పెరగడం వల్ల కాస్త మీకు ఆటంకులు ఎక్కువ అవుతుంటాయి. రెండో పాయింట్ ఏంటంటే, మీరు ఏవైతే చేద్దామని అనుకుంటున్నారో దాని గురించి ఇతరులతో ఎక్కువ చర్చించుకోకండి. మూడో పాయింట్ ఏంటంటే, ఇది ప్రత్యేకంగా సంతాన భవిష్యత్తుకి సంబంధించిన విషయం. ఈ సంతాన భవిష్యత్తుకి సంబంధించిన విషయం లోపల కాస్త ఇబ్బందికరమైన స్థితి రాబోయే రోజులు అయితే ఉండబోతుంది. మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతి అదే రకంగా పంచమేశ్వరు పైన కేతు సంబంధం ఉండడం వల్ల ఆకస్మికంగా సంతానం భవిష్యత్తులో సంతానం సంబంధించిన ఒక చిన్న మైనస్ పాయింట్ అయితే రాబోయే రోజుల్లో మీరు చూడాల్సి వస్తుంది. అది కనుక వదిలేసినట్లయితే మిగతా అన్ని చోట్ల Vruschik Rasi వారికి బాగుండబోతుంది. మానసిక స్థితి చిన్న చిన్న విషయాల లోపల కాస్త బాధ కలుగుద్ది, కానీ అది వదిలేయండి. అది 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 కూడా ఎక్కువ రోజులు ఉండదు, తక్కువ రోజుల కోసం అయితే ఉండబోతుంది. ఇది రాశి ఫలాలు కేవలం పదిహేను రోజుల కోసం కావడం వల్ల ఈ పదిహేను రోజుల్లో కూడా కేవలం త్రీ డేస్ మీకు చాలా అంటే చాలా మీకు అనిపిస్తుంటది, అరే ఎందుకు ఇలా అవుతుంది అనిపిస్తుంది. మిగతా పన్నెండు రోజులు ఏవైతే ఉన్నాయో అవి మీకోసం అనుకూలంగానే ఉంటే, కాస్త ఎనర్జెటిక్గా ఉంటే ఎనర్జీతో ముందుకెళ్ళండి. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి, విష్ణు సహస్రనామం తప్పకుండా చదువుకోండి. పేదవాళ్ళకి సేవ చేయండి. పేదవాళ్ళకి ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళ కుటుంబంలో ఏవైతే సమస్యలు చెప్పానో సంతానానికి సంబంధించిన సమస్య, ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం, దానికి సంబంధించిన పరిష్కారం మీరు తప్పకుండా పొంది తీరుతారు. శ్రీమాత్రే నమః.